ఈరోజు సదాశివపేట మండలంలోని అమ్మ ఆదర్శ పాఠశాల పనులను జిల్లా విద్యాశాఖ అధికారి మరియు సదాశివపేట మండల ప్రత్యేక అధికారి ఎస్ వెంకటేశ్వర్లు పరిశీలించారని మండల విద్యాధికారి డి అంజయ్య తెలిపారు. ప్రాథమిక పాఠశాల పెద్దపూర్ ఉర్దూ మీడియం ప్రాథమిక పాఠశాల వెంకటపూర్, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వెంకటపూర్ పాఠశాలలో జరుగుతున్న పనులను పరిశీలించారు. నలభై ఐదు పాఠశాలలో యాభై ఏడు పనులకు కోటి యాభై ఆరు లక్షలు మంజూరైనాయని ఆయన తెలిపారు. పాఠశాల జూన్ పన్నెండున ప్రారంభం నాటికి నలభై ఐదు పాఠశాలలో పెయింటింగ్ పూర్తి చేసి విద్యార్థులకు, తల్లిదండ్రులకు అందమైన భౌతిక వనరులతో సిద్ధంగా ఉంచాలని ఆదేశించారు. పనులు పూర్తయిన పాఠశాలలకు ఎంపీ రికార్డు చేసి పనులకు వెంటనే బడ్జెట్ చెల్లించాలని ఆదేశించారు. పెయింటింగ్ సిద్ధంగా ఉన్న పాఠశాలల వివరాలు వెంటనే తెలపాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాధికారి D Anjaiah, A E Praveen Reddy, C R P Rajeshwar, ప్రధానోపాధ్యాయులు సురేష్, నరసింహులు, సమయోద్దీన్, అమ్మ ఆదర్శ పాఠశాలల అధ్యక్షులు పాల్గొన్నారు.
ఈ ఆ కాంట్రాక్టర్కి ఇచ్చినట్లు కాంట్రాక్టర్ వేపిస్తాం.
అవును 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 అవును.
మనకు కొంచెం ఇట్లా
పెట్టాడు, చిన్న మూత పెట్టాడు. పంపు దూరం పెట్టాడు. ఈ నుంచి వచ్చి సప్లై అవుతుంది అబ్బా వాటర్లా అక్కడికి
పైప్ లైన్ వేస్తారు సార్. కానీ అంత దూరం ఉండొద్దు పిల్లలు. ఇప్పుడు వారి వర్షంలో ఆడపిల్లలు అంత దూరం పోవాలంటే.
ఉండకూడదు, అంత దూరం ఉండకూడదు. వర్షము పాము
సార్ బండలు సార్, బండలు మేసి నేను
కాంట్రాక్టర్ ఎవరు? ఆయనండి సార్.
లే మొత్తం మొత్తం వర్క్
ఆయన రాలేదు సార్, రాలేదు.
రాలేదా?
ఎవరు? ఏఈనా ఇంకా వేరే ఆయన ఉన్నాడు?
వేరే ఆయన సార్, ఆడ ఉప్పల్లో ఉంటారు సార్ ఆయన.
ఏం పేరు?
శేఖర్ శేఖర్ సార్ అని ఏంది ఆయన పేరు?
ఏమేమి వర్క్ కంప్లీట్ అయ్యా?
मेरे वो ना खींचना, वो एक टुकड़ा से खींच
అది పోయినట్టుంది సార్.
అయినా కొండపోయినట్టుంది.
లేదు సార్, కంకర బెడ్ వేసింది కదా, బెడ్ వేసి కంకర వేసి
బెడ్ వేసింది సార్. పోవు.
పెట్టేసిందా?
కింద బెడ్ వేసి వేస్తున్నారు.
స్లోప్ చూసుకో కొద్దిగా, ఇటు పక్క స్లోప్ ఉన్నట్టుంది,
వస్తుంది సార్, ఇక్కడ బయటకు వస్తుంది.
బయటకు వస్తుందా? లెవెల్గా ఉందా?
బయటకు వస్తుంది సార్.
ఎట్లా ఇక్కడే ఉంటున్నారా నైట్ మీరు?
ఎన్ని
Minor major repair four point ఎంత వచ్చింది minor major
Four point three sir
మొత్తం కలిపి?
మొత్తం కలిపి.
कपड़ा नहीं मार रहे उधर, कपड़ा नहीं है तुम्हारे कने? कपड़ा मारे तो।
మైనర్ మేజర్ ఎంత
ఫోర్ ల్యాక్స్ ఉంది.
ఫోర్ ల్యాక్స్ మైనర్ మేజర్ అదే.
లేకపోతే ఎక్కడ చూసిన
ఇది ఏ విలేజ్? ఈసారి నాకు చేస్తే వచ్చేస్తే అయిపోతుంది.
నెక్స్ట్ మరి.